తేనెటీగలు మరియు పరాగసంపర్కం గురించి ఆశ్చర్యకరమైన అంశాలు. ఒకటి. తేనెటీగల కంటికి కనిపించే ప్రత్యేకత. తేనెటీగలు మనుషుల కంటే ఎక్కువ దృష్టిని కలిగి ఉంటాయి. అవి అల్ట్రావయోలెట్ కాంతిని చూస్తాయి. దీని ద్వారా పువ్వులలో తేనె ఎక్కువగా ఉన్న ప్రదేశాలను గుర్తిస్తాయి. రెండు. బజ్ పరాగసంపర్కం అంటే టమోటాలు, బ్లూబెర్రీలు లాంటి కొన్ని మొక్కలు తేనెటీగల నుండి ప్రత్యేకమైన ప్రక్రియ ద్వారా పరాగసంపర్కం పొందుతాయి. తేనెటీగలు తాము కంపించే శబ్దంతో పరాగకణాలను బయటికి తీయగలవు. మూడు. తేనెటీగలే పరాగసంపర్కం చేయవు. తేనెటీగలతో పాటు బంబుల్ తేనెటీగలు, సీతాకోకచిలుకలు, గబ్బిలాలు, పక్షులు కూడా పరాగసంపర్కంలో సహాయం చేస్తాయి. నాలుగు. తేనెటీగలు నాట్యంతో మాట్లాడుతాయి. తేనెటీగలు వాగిల్ డాన్స్ అనే ప్రత్యేకమైన డాన్స్ చేస్తాయి. ఈ డాన్స్ ద్వారా ఆహారం ఎక్కడ ఉందో ఇతర తేనెటీగలకు చెబుతాయి. ఐదు. ఆహారానికి తేనెటీగల ప్రాముఖ్యం. మన పంటలలో డెబ్బై ఐదు శాతం తేనెటీగల వంటి పరాగసంపర్కకారులపై ఆధారపడి ఉంటాయి. తేనెటీగలు లేకుంటే మనకు ఫలాలు, కూరగాయలు, గింజలు తగ్గిపోతాయి. ఆరు. తేనెటీగలు ఇష్టపడే పువ్వులు. తేనెటీగలు నీలం, ఊదా, తెలుపు రంగు పువ్వులను ఎక్కువగా ఇష్టపడతాయి. ఇవి ఎక్కువగా వాటికి ఆకర్షణీయంగా ఉంటాయి. ఏడు. నగరాల్లో తేనెటీగలు బాగుంటాయి. నగరాల్లో తోటల వల్ల తేనెటీగలకు వివిధ రకాల పువ్వులు లభిస్తాయి. అందువల్ల అవి ఆరోగ్యంగా ఉంటాయి. ఎనిమిది. తేనెటీగలు మంచి జ్ఞాపక శక్తి కలిగినవి. తేనెటీగలు పువ్వులు ఎక్కడ ఉన్నాయి, మంచి పువ్వులు ఏవో, పువ్వులు ఎప్పుడు పూస్తాయో గుర్తుంచుకుంటాయి. అవి మనుషుల ముఖాలను కూడా గుర్తుపట్టగలవు. తొమ్మిది. బాదం పంటలకు తేనెటీగలు అవసరం. కాలిఫోర్నియాలో బాదం పంటల మొత్తం ఉత్పత్తి తేనెటీగలపైనే ఆధారపడి ఉంటుంది. పది. తేనెటీగలు తగ్గిపోతున్నాయి. తేనెటీగల జనాభా తగ్గడానికి కారణాలు పొలాలు తగ్గడం, పంట మందులు, వాతావరణ మార్పులు మరియు వ్యాధులు. తేనెటీగలను కాపాడటానికి పచ్చదనం పెంచడం, పురుగుమందులు తగ్గించడం చాలా అవసరం. తేనెటీగలు చిన్న జీవులే అయినా మన పర్యావరణానికి అవి చాలా విలువైనవి.